JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన ఆదివారం కావలి పట్టణంలోని శివాజీ సెంటర్ వద్ద భారత ప్రధానంగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. స్వీట్లు పంపిణీ చేస్తూ సంతోషాన్ని భాజపా కార్యకర్తలు, నాయకులు పంచుకోవడం జరిగింది. సందర్భంగా కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వింతార రంగారెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ సివిసి సత్యం, జిల్లా ఉపాధ్యక్షులు మాధవిరెడ్డి, పాతపాటి రమణారెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ కుమార్, కూరాకుల నవీంద్ర, ఉపాధ్యక్షులు లక్కరాజు భాస్కర్, కోడూరు మురళీకృష్ణ, కార్యదర్శి సుందరశెట్టి సుజీ, సీనియర్ నాయకులు బెల్లంకొండ మాల్యాద్రి, యువగండ్ల సుధీర్, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బుచ్చు లక్ష్మీ ప్రసన్న, సుబ్రహ్మణ్యం, తిరుపతి స్వామి, మణిదీప్ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
ప్రపంచానికి ఆదర్శమైన వ్యక్తిగా ఈరోజు భారత ప్రధాని ప్రమాణ స్వీకారం చేయటం ఈ ప్రాంతానికి పరుగు దేశాల నుంచి అంతర్జాతీయ స్థాయిలో పరుగు దేశ ప్రధాని మంత్రులు, రాష్ట్ర అధ్యక్షులు అనేక మంది ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎన్డీఏ డబల్ ఇంజిన్ పాలన ప్రారంభమైంది. భారతదేశంలో మనం అందరం ఎదురు చూస్తా ఉన్నాం, ఈ దేశాన్ని జాతి పునర్నిర్మాణం చేయాలి, ఈ యొక్క దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం అందరం కూడా ఎదురు చూస్తున్నట్టుగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో కూడా వికసిత భారత్ లాగానే వికసిత ఆంధ్రప్రదేశ్ని తీసుకొచ్చి డబల్ ఇంజిన్ పాలనని మనం ప్రారంభించుకోబోవటం చాలా సంతోషదాయకం. ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు, భారత ప్రధాని మూడోసారి ప్రధానమంత్రి కావాలని. ఈరోజు మళ్ళా మూడోసారి అవుతున్నాడు. అందరినీ సుభిక్షితంగా చూసుకుంటున్నాడు. ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా చూపిస్తున్నాడు. ఈ దేశం ఆర్థికంగా ముందంజలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు సుఖ సంతోషాలతోటి, ఆనందంతో, ఉత్సాహంతో భారత ప్రజలందరూ ఎదురు చూస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారోత్సవం జరుపుకుంటే ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో కావలి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షితంగా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నాయకులు మేమందరం కూడా ఈరోజు కావలి పట్టణంలో ఛత్రపతి శివాజీ సెంటర్లో మిఠాయిలు పంచుకొని బాణాసంచాలతోటి ఆనంద ఉత్సాహాలతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. త్వరలో ఈ ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత భారత్ లాగానే వికసిత ఆంధ్రప్రదేశ్ రాబోతుంది. ఆంధ్ర రాష్ట్రానికి డబుల్ ఇంజిన్ పాలన రాబోతుంది. అందరం కూడా సుభిక్షితంగా ఉంటాం. ఎక్కడ ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఈ రాష్ట్రం కూడా బాగుంటుందని చెప్పి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు, అలాగనే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగనే ఈరోజు మన కావలి పట్టణంలో కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారు అందరూ కూడా ప్రమాణ స్వీకారానికి సన్నద్ధమైపోయినారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మరొకసారి ప్రజా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆకాంక్షలు. ఈరోజు గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత మూడు దఫాలు ప్రధానమంత్రిగా పనిచేసిన ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు ప్రమాణ స్వీకారం కొద్ది నిమిషాల ముందే చేసి ఉన్నారు. వారు వారు అంత్యోదయం అనే ఒక దిశగా వారు పనిచేస్తున్నారు. రెండు వేల పద్నాలుగుకి ముందు మన భారతదేశము ఎంతో వెనకబడి స్కాములతో నిండి ఉండి అప్పులతో నిండి ఉన్నది. వారు రెండు వేల పద్నాలుగు వారు వచ్చిన తర్వాత మొత్తము ఒక సంస్కరణలు అయితేనేమి, అలాగే సంక్షేమ పథకాలు అయితేనేమి, అలాగే యువతకు ఉపాధి అవకాశాలు, పారిశ్రామిక అభివృద్ధి, ఒక చిన్న విషయాన్ని కూడా వారు ఎంతో ఏకాగ్రతతోటి పరిశీలించి దాన్ని అత్యున్నతమైన స్థితికి తీసుకురాగలిగిన శక్తి ఒక మన భారత ప్రధాని నరేంద్ర నరేంద్ర మోడీ గారికి ఉన్నది. వారు ఈరోజు మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఉంచాలని రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశము ప్రపంచంలో మూడవ ఆర్థిక అభివృద్ధి చెందిన దేశముగా ఉండాలనే ఒక లక్ష్యంతో వారు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా వారు ఎంతో ఘనమైన ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఇద్దరు ఎంపీలతోటి బిగినైన పార్టీ. అలాంటిది ఈరోజు మూడు దఫాలు ఒకే హ్యాట్రిక్ గా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని యావత్ భారతదేశము గెలిపించింది. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి వారు ఈ రోజు యొక్క ఇక్కడ వచ్చి ఉన్న వివిధ క్షేత్రాల వారు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం అంత్యోదయము, అభివృద్ధి ఒక ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తూ దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ వారి మార్గంలో మనం అందరం కూడా నడుస్తామని ఇందు మూలంగా మనం తెలియజేసుకుంటూ మేము అందరం కూడా ఈ ఆనందాలు ఆనంద ఏదిలో పాలు పంచుకుంటున్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మా పట్టణ శాఖ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇట్లా ఇట్లా ఇట్లా. ఇది.